మాజీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డికి మంథని కాంగ్రెస్ నేతలు ఘన నివాళులు అర్పించడం జరిగింది. దివంగత కాంగ్రెస్ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆదేశాల మేరకు మంథని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆయేలి ప్రసాద్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా మంథనిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో వైఎస్సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు ఆయేలి ప్రసాద్, వోడ్నాల శ్రీనివాస్, జనగామ నర్సింగరావు, గొటికర్ కిషన్, మంథని సత్యం, అజీం ఖాన్లు మాట్లాడుతూ జనం గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న మహానేత వైఎస్సార్ అని, వైఎస్సార్ పాలనలో ఇందిరమ్మ ఇళ్లు, పింఛన్లు, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, రైతులను ఆర్థికంగా ఆదుకోవడానికి ఒకే దఫలో రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించారని వారు కొనియాడారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అడుగుజాడల్లో మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు నడుస్తూ మంథని అభివృద్ధికి తోడ్పాటు చేశారని గుర్తు చేశారు. వైఎస్సార్ అన్నదాతల కన్నీళ్లు తుడవడానికి సాగునీటి కోసం జలయజ్ఞం ప్రారంభించారని, వైఎస్సార్ హయాంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరించిన మహానేత వైఎస్సార్ అన్నారు.
ఆయన ఆశయాలను మరియు ఆయన చేసిన ప్రజాసేవ మరియు ఇలాంటి మహానేత ఈరోజు మరణించడం మనకు కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. ఆయన ప్రజల లోపల చెరగని ముద్ర వేసుకున్న మహానాయకుడు మరియు ఆయన కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన మహానేత. ప్రతి పేదవాని గుండెల్లో, ప్రతి పేదవాని ఇంట్లో ఈ రోజు వరకు కూడా ఆయన చిత్రపటం ఉన్నదంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎంతో గర్వకారణం. అటువంటి నేత ఈరోజు మరణించడం మన కాంగ్రెస్ పార్టీకి మరియు మన నాయకులందరికీ తీరని లోటు. ఆయనతోని ప్రతి ఒక్కరికి మన నియోజకవర్గంలో కూడా పాదయాత్ర సందర్భంగా ప్రతి ఒక్కరికి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా మన ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులందరికీ సత్సంబంధాలు ఉన్నాయి. ఆయన సత్సంబంధాలు ఈరోజు మనం అందరం గుర్తు చేసుకుంటూ ఆ మహానేతకు ఈరోజు ఘనంగా నివాళి అర్పించడం.
నిజంగా ఈరోజు చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి బతుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చెందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రోజు సెప్టెంబర్ 2వ తేదీ పావురాలగుట్టలో చనిపోయినప్పుడు, రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు చాలా బాధ పడ్డ వ్యక్తులలో మొదటివాడు మన శ్రీధర్ బాబు అని సందర్భంగా తెలియజేస్తున్నాం. యావత్ భారతదేశం కూడా ఆ యొక్క మంచి నాయకుడు పోయినందుకు చాలా బాధపడ్డాని సందర్భంగా తెలియజేస్తూ, రాజశేఖర రెడ్డి మేము నాలుగైదు సార్లు కలిసినాం. ఎందుకంటే అప్పుడు నేను సర్పంచ్ ఉన్నా. పోగానే మంచిగా మన నాయకుడు శ్రీధర్ బాబు గారు వెంబడి మంచిగా రిసీవ్ చేసుకొని మంచిగా మాట్లాడడం జరిగింది. అలాంటి నాయకుడి చివరి కోరిక ఏంటంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం. దీనికి మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా కష్టపడి రాబోయే 5 ఏళ్ల తర్వాత మన తెలంగాణ నుంచే కాకుండా భారతదేశంలో ముఖ్యంగా 275 పార్లమెంట్ సీట్లు ఇచ్చి రాహుల్ గాంధీని అక్కడ ప్రధానమంత్రి చేసి మన తెలంగాణలో ముఖ్యమంత్రిగా శ్రీధర్ బాబు చేద్దామని సందర్భంగా పిలుపునిస్తుంది.
ఆయన ఈ ప్రాంతంలో మన అందరి ప్రియతమ నాయకుడు శ్రీధర్ బాబు గారితో పాదయాత్ర చేసి ఈ ప్రాంతం యొక్క సమస్యలను తెలుసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడగానే మన ప్రియతమ నాయకుడు శ్రీధర్ బాబు గారు అడగగానే జేఎన్టీయూ కాలేజ్ చేయడం జరిగింది. అలాగే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. ఆయన మన ప్రాంతానికి పర్యటించి ఎన్నో సేవ, ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. మన ప్రియతమ నాయకుడు శ్రీధర్ బాబు గారు ఆయన మంత్రివర్గంలో మంత్రిగా ఉండి ఈ ప్రాంతాన్ని ఎంతో ముందుకు తీసుకుపోయారు. ఆయన యొక్క ఆలోచన విధానాన్ని మన యొక్క శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మనందరం కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులం ముందుకు తీసుకుపోతామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
వైఎస్ రాజశేఖర రెడ్డి మహానేత, గొప్ప నాయకుడు. కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన పాదయాత్ర చేసి మన తెలంగాణ, మన ఉమ్మడి రాష్ట్రం లోపల ప్రభుత్వాన్ని నిలబెట్టిన గొప్ప ప్రదాత. అదే ఆయన యొక్క సంక్షేమ పథకాలు నేటికి అమలు జరుగుతున్న సందర్భాలు ఉన్నాయి. 108 కానివ్వండి, ఆరోగ్య పనికిఆహార పథకం, ఆరోగ్యశ్రీ, వీటి అన్నింటినీ ఆయనే ప్రవేశపెట్టి ప్రభుత్వానికి ఎంతో లాభం చేసిన వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తెలియజేస్తూ,
మహానేతను మనం కోల్పోవడం ఆ రోజుల్లో రాష్ట్రమంతా కూడా, ఉమ్మడి రాష్ట్రం కూడా శోక సముద్రంలో ఉన్న సందర్భంలో మన నాయకులు మనకు అండగా ఉండి ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ మహానేతకు ఈరోజు నివాళులర్పించడం మనం బాధపడ్డ విషయం. కాకపోతే వారి యొక్క చేసిన సేవలను ఇప్పటికీ మర్చిపోకుండా ప్రజల్లో ఇప్పటికీ ఉంది. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ అయితేనేమి, అంబులెన్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రభుత్వాలన్నీ కూడా కంటిన్యూగా చేస్తున్నాయి. కాబట్టి ఆ మహానేతకి సందర్భంగా నివాళులు అర్పిస్తూ,
మాజీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, మాజీ సిఎల్పి నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో నాకు దాదాపు 30-40 ఏళ్ళ అనుబంధం ఉన్నది. రాజశేఖర రెడ్డి గారితో ఆయన వేదిక మీద కూర్చున్నప్పుడు 3 సార్లు ఆ వేదిక మీద నేను మాట్లాడడం జరిగింది. ఒకటి వరంగల్ మార్కెట్ చైర్మన్ల సమావేశంలో ఇద్దరు చైర్మన్ మాట్లాడితే ఒకటి నాకు అవకాశం జరిగింది. 2 పాల శీతలీకరణ కేంద్రంలో ముఖ్యమంత్రి హోదాలో వచ్చినప్పుడు నేను మాట్లాడడం జరిగింది. మాదాపూర్ ట్రైనింగ్ క్యాంపులో కూడా రాజశేఖర రెడ్డి గారి మీటింగ్లో మాట్లాడడం జరిగింది. 14 రోజులు రాజశేఖర రెడ్డి గారితో పాదయాత్ర చేసే అదృష్టం నాకు కలిగింది. గతంలో 4% మైనార్టీల రిజర్వేషన్ విషయంలో రాజశేఖర రెడ్డి గారికి 40 పేజీల నివేదిక, ఫోటోలు ఇవ్వ ఇచ్చిన మరుక్షణమే అక్కడ బీసీ కమిషన్ వాళ్ళను కరీంనగర్ కళాభారతికి పంపించడం జరిగింది. మళ్ళీ అక్కడ నివేదిక పంపడానికి రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అట్లాంటి గొప్ప నాయకుని ఆయన మార్కెట్ చైర్మన్ కావడం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఒక పెద్ద పదవి నాకు ఇస్తామని చెప్పి 7 నిమిషాలు ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. సరే, నా దురదృష్టం రాజశేఖర రెడ్డి గారు లేకపోవడం చాలా బాధ కలిగిస్తుంది. అట్లాంటి గొప్ప నాయకుడు మళ్ళీ మళ్ళీ ఉంటారని ప్రార్థిస్తూ.